సో ఫ్రెండ్స్ ఫైనల్ అయితే అలిపిరి మెట్లు అయితే ఎక్కడం కంప్లీట్ అయిపోయింది.
అలిపిరి మెట్లు కొట్టు కొట్టు కొట్టు, ఏం కాదు, తీసుకోరు వీడియో తీస్తున్నా.
వాటర్ బాటిల్ ఎదురా?
కొట్టనైతే కొట్టు.
అక్కడ తీసుకోవచ్చులేపా.
స్టార్ట్.
అందరు వచ్చారు. సో ఫ్రెండ్స్ మేమైతే అలిపిరి మెట్లు అయితే ఇప్పుడే స్టార్ట్ చేసినాం. చూడండి, మీరు కూడా దర్శనం చేసుకోండి. మీ కోరికలన్నీ మంచిగా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకెప్పుడు తీస్తాడు ఈయన, అన్నిటికీ సిగ్గు అవుతుంది అంటే. మాకైతే దర్శనం టికెట్ వచ్చేసి మార్నింగ్ త్రీ వరకు ఉంది. చూడండి గోపురం ఎలా ఉంది. దర్శనం అయితే మార్నింగ్ త్రీకి ఉంది. ఇంకా త్రీ అంటే ఏ టైం అవుతుందో ఏమో తెలీదు. మేమైతే స్టార్ట్ చేసేసినాం ఇంకా నడవడము. ఏ టైం అవుతుందో ఏమో చూద్దాం.
దొరుకుతుందా లేదేమో.
బా నువ్వు కూడా ఆడుకో బా.
మంచిగా పడతా స్వామి, ఇంకా పైన కానీ చేయలు మోచేతులు కింద
ఓకే, ఎంత పెద్ద ఉంది ఇక్కడేమే,
రాజగోపు ఇట్లనే పోవాలి కావచ్చు.
ఇక్కడ నుంచేనా? గోపురం అయితే మస్తు ఉంది అక్క, పెద్దగా ఉంది. ఫుల్ రష్ ఉన్నట్టుంది అలిపిరి తిరుమల.
పోతూనే ఉంటారు,
పోతూనే ఉండాలి.
ఆగు ఆగు.
అయ్యి అది పోయింది. గోవిందా. అందరు హారతి పెట్టుకుంటూ కూడా పోతున్నట్టు మొక్కున్నోళ్ళు.
మొక్కేటోళ్ళు చేస్తున్న వాళ్ళని
టూ ఇయర్స్ వాళ్ళ మినిమం టూ వరకే అలౌ చేస్తారు అని చెప్పారు కదా.
ఆడ ఆడ చెక్ చేస్తున్నారు. పైకి
కర్పూరమా అన్నిటికీ పెడతారా ఇంకా?
అన్నిటికి మెట్లకు పెట్టాలి.
లేడీస్కి ఏం లేదు పాపం. ఆహా,
ఇక్కడ చెకింగ్ ఉంది, చెకింగ్ ఉన్నట్టుంది, ఏం చెక్ చేస్తారు.
ఏమో ఏం చేస్తారు?
ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడే సెకండ్ గోపురం అయితే క్రాస్ చేసేసినాం. టెన్ మినిట్సా? సో ఫిఫ్టీన్ మినిట్స్లో మేమైతే సెకండ్ గోపురం అయితే క్రాస్ చేసినాము. త్రీ హండ్రెడ్ లెవెన్ స్టెప్స్ అయితే ఎక్కినాము. బాగా ఆయాసం అవుతుందని చెప్పి అయితే కూర్చున్నాం. చలో ఇంకా వెళ్దామా?
స్టార్ట్.
కొంచెం కూర్చున్నాం, మళ్ళీ స్టార్ట్ చేసేద్దాం ఇంకా స్టెప్స్ ఎక్కడము, మళ్ళీ థర్డ్ గోపురం. సో ఫ్రెండ్స్ ఫైనలీ సగంకైతే ఎక్కువనైతే స్టెప్స్ ఎక్కినాం. ఇక్కడ హనుమాన్ని ఇప్పుడే దర్శించుకున్నాం. కొంచెం బాయిల్ పల్లీలు తిన్నాం, కొంచెం కూర్చొని వెళ్ళడమే. సో ఫ్రెండ్స్ పైన గాలి గోపురం కదా, కొన్ని సెల్ఫీస్ తిన్నాం, కొంచెం వాటర్ తాగినాం.
వెజ్ అంతా ఫ్రైడ్ రైస్ తిందామా?
అక్క మీ ఎక్స్పీరియన్స్ ఎట్లుంది అక్క? ఎట్లుంది స్టెప్స్ ఎక్కడం?
బాగుంది. హలో, ఫ్రైడ్ రైస్ తిందామా అందరం?
ఫ్రైడ్ రైసా? మేమైతే టిఫిన్ తినడానికి అయితే వెళ్తున్నాం. ఈరోజు పొద్దున నుంచి ఏమైతే తినలేదు. సో ఇక్కడ రెస్టారెంట్ బాగుంది. బా బావా ఎట్లుంది ఎక్స్పీరియన్స్? ఎట్లుంది ఎక్స్పీరియన్స్? బాగుందా? ఆయాసం వస్తుందా? ఆయాసం వస్తుందా? ఏం వస్తలేదా? దేవుణ్ణి చూడాలి అంటే ఎట్లనైనా కష్టపడాలి కదా. సో దేవుడి కోసం అని చెప్పి కష్టమైనా సరే ఇష్టంగా వస్తున్నాం అన్నమాట మేము.
ఈడ కూర్చుందా లేకపోతే అయితే గీడికి దా స్వామి.
చూడండి మామూలు అందరం నూడిల్స్ తిందామని కూర్చున్నాం.
దాన్ని
ఇంట్లో తీసుకుంటా ఇది మంచిది, ఇద్దరు ఫోటో కానీ జస్ట్ వీడియో మంచిగా వస్తుందా వస్తలేదా అది ఒకటి తెలుసు.
ఏం చేయాలి? ఫోటోనా? వీడియో తీసి మంచిగా వస్తుంది.
ఇటు సైడ్ బాగుంది, బ్రైట్నెస్ బాగుందా?
నేను ఇట్లా పెట్టుకొని నడిచిన, ఎందుకంటే
ప్లే చేయాలా?
ఫాస్ట్ కింద మొత్తం బొట్టుంది కాబట్టి.
ప్లేలోనే ఉంది, ప్లే అయితే లేదు.
ఏమో అయితలేదు.
అంతోనిది అట్లనే ఏమో అయిపోయింది. ఎప్పుడు చెప్పిర్రే? చెప్పడం అంత అయిపోయింది. ఇంతసేపు మొత్తం ఇంకా పెద్దక్క
దీన్ని ఏమంటారు? ఆ గొట్టం
ఏది గొట్టం?
ఓకేనా?
ఏ గొట్టమే?
సెల్ఫీ స్టిక్ అంటే పొడుగు అయిపోయాడు.
దోమలు రాకుండా చేస్తారేమో కానీ ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. మొత్తం రెస్టారెంట్గా ఫుడ్ మార్కెట్ ఉన్నట్టుంది ఇది మొత్తం కదా శ్రీ. ఫుడ్ మార్కెట్ లక్కనే ఉంది మొత్తం.
రామ అవతారం, రామ అవతారం.
ఏం దేవుడు, పరశురా పరశురామ అవతారం అంట.
అవతారం దశావతారాలు ఉంటాయి.
కానీ అన్ని చోట్ల సేమ్ ప్రైజెస్ ఉన్నాయి అక్క ఫుడ్ కూడా కదా.
ఇప్పుడు పరశురాముడు ఆయన, పరశురామ అవతారం అంట ఆ దేవుడు.
అక్కడ వరకు ఉన్నాయి. పరశురాముల అవతారం అంట ఆ దేవుడికి.
ఇప్పటికి ఎన్ని అవతారాలు అయినాయి? ఐదా?
గాలి గోపురం వైద్యశాల అంట.
ఐదైనాయి కావచ్చు, ఐదో ఆరో. కూర్మ అవతారం అయింది, ఇంకేమేమో అయినాయి.
శ్రీ ఎట్లుంది ఇప్పుడు? తిన్నావు కదా, నడగలుగుతావా?
నడవాలి తప్పదు ఇక.
ఇంకా ఫోర్టీన్ హండ్రెడ్ స్టెప్స్ ఉన్నాయి.
నడిస్తే కంప్లీట్ అయిపోతుంది.
తొందర తొందరగా ఎక్కు ఎక్కాలి కదా. ఇక్కడ నుంచి బాగుంటుండొచ్చు వ్యూ.
బాగుంది.
ఆ కొండలల్లో నిజంగా అది దోమలు రాకుండా లేకపోతే ఇంకేమన్నా పెట్టిరో తెలియదు కానీ అన్ని చోట్ల ఉంది. దయచేసి తిను బండరాలను జంతువులకు ఇవ్వరాదు అంట. తినే వస్తువులు జంతువులకంటే ఇవ్వద్దంట. ఇక్కడ నుండి అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోదాం.
జంతువులు రోజు అడుగుతాయని
డే టైంలోనైతే ఇక్కడ సైడ్స్ వ్యూ కూడా మంచిగా కవర్ అవుతుందేమో కదా. వాళ్ళు చూడు బ్లౌజ్ ఇస్తుంది అంట, వెనకాల చూస్తారు. కానీ ఫుల్ రష్ ఉంది ఈరోజు, వీకెండ్ అనేమో. నుంచి తొందర తొందర నడిచిరు. ఇక్కడ నుంచి చాలా మంది ఇక్కడ నుండి అయితే గుంపులు గుంపులుగా వెళ్ళాలట, చిరుతలు వస్తున్నాయి అని.
ఫోర్
ఎయిట్ ఫార్టీకి ఓపెన్ చేస్తారట. ఎయిట్ ఫార్టీ నుండి వెళ్ళిపోవడం. ఇక్కడ నుంచి డేంజర్ ప్లేస్ అంట, చిరుతలు ఉంటాయంట కదా. ఇక్కడ మొత్తం స్టాప్ చేసేసారు మమ్మల్ని. సో ఎయిట్ ఫార్టీ నుండి కంటిన్యూ చేయడం.
ఛార్జింగ్ ఉంచి బావ అలిపిరి మెట్ల కాడ బ్రైట్నెస్ పెట్టవా? అమ్మయ్య, ఫైనల్ అయితే అలిపిరి మెట్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి, ఎక్కినాము. సో ఇప్పుడు రూమ్కి వెళ్ళాలి. సో ఫ్రెండ్స్ ఫైనల్ అయితే అలిపిరి మెట్లు అయితే ఎక్కడం కంప్లీట్ అయిపోయింది. మేమైతే మా అమ్మ వాళ్ళు రూమ్ తీసుకున్నారంట, అక్కడికైతే పోతున్నాం దర్శనం చేసుకోవాలా. ఘోరంగా అంటే ఘోరంగా ఉంది పరిస్థితి అయితే. అక్క ఎట్లుంది అక్క ఎక్స్పీరియన్స్ చెప్పండి?
బాగుంది, చాలా తొందరగా అయింది మెట్లు ఎక్కడం, చాలా బాగుంది.
మేము ఫైవ్ థర్టీకి స్టార్ట్ చేస్తే టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది. ఇప్పుడైతే కంప్లీట్ అయిందన్నమాట.
పోతున్నాం ఆడి మనుషులు పోయినట్టు ఆ మూలకు ఈ మూలకు.
ఇంకా బాగా అలసిపోయినాం. అక్క ఎట్లుంది అక్క?
బాగుంది.
ఎందుకు అక్క డల్గా అయినావు?
నడవలేదు,
ఎందుకు డల్ అయిపోయినావు?
మెట్లు ఎక్కి అలసిపోయి.
శ్రీ చెప్
ఉమ్. ఏం చెప్పాలి, బాగానే ఉంది.
ఎట్లా ఉన్నా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఒక్కలే మళ్ళీ ఎట్లా టెంపుల్ లోపలికి. సో ఫ్రెండ్స్ ఫైనలీ అయితే అలిపిరి మెట్లు ఎక్కడం అయితే కంప్లీట్ అయిపోయింది. పరిస్థితి అయితే ఘోరంగా అంటే ఘోరంగా ఉంది. కంప్లీట్ చేసేసినాం, నడుచుకున్నాం, నడుచుకుంటూ వచ్చేసినాం. మా అమ్మ వాళ్ళు ఇక్కడ రూమ్ తీసుకున్నారట, వాళ్ళు బస్కి వచ్చేసారు మార్నింగే. వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళాలి, బాగా అలసిపోయినాము. ఈ చిరుత పుల్లిల భయానికైతే ఘోరంగా అంటే ఘోరంగా స్ట్రిక్ట్ చేసారు అనమాట. వాళ్ళని వెతుక్కుంటూ ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళి లగేజ్ కౌంటర్కి వెళ్ళి లగేజ్లు తీసుకొని దర్శనానికి వెళ్ళాలి. లోపలికైతే ఫోన్స్ అలో చేయరు కదా, అక్కడి నుంచి చేయడం అంటే కష్టం, దేవుణ్ణి చూపించడం అంటే చాలా కష్టం.
మేమైతే ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయినాం అలిపిరి మెట్ల నుండి. టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్, అందరికీ గుడ్ నైట్.